Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఫిబ్రవరి నెలల్లోనే మల్లె మొక్కకు ఇవి ఈ పోషకాలు ఇచ్చారంటే ఇంకా మార్చి ఏప్రిల్లో పువ్వులు అనేది విరగపూస్తాయి. తప్పకుండా ఈ పౌడర్ని చేసి మీ మల్లె మొక్క చుట్టూ మొదల్లో వేయండి. నిజంగా చాలా బలమైతే ఉంటుంది ఈ పౌడర్లో. అలాగే మల్లె పువ్వులు కూడా గుత్తులుగా అసలు విరగపూస్తాయి. అదేంటనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి అయితే ఎగ్ షెల్స్ అన్నీ కూడా నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను ఎప్పటికప్పుడు కూడా. నా దగ్గర ఎప్పుడు ఒక కవర్లో దాని నిండా పెట్టేసుకుంటాను. అవసరమైనప్పుడల్లా ఇలా పొడి చేసుకొని మొక్కలకి ఇస్తూ ఉంటాను. ఇవన్నీ ఆరిపోయినవి. అంటే మనం ఎప్పటికప్పుడు వాడుకున్న ఎగ్స్ని ఒక ప్లేట్లో ఏదైనా ట్రే లాంటి దాంట్లో పెట్టేసినాం అనుకో, అందులో ఉండే అది సోనా ఏదైతే ఉంటుందో అదంతా డ్రై అయిపోయి ఇట్లా ఎండిపోతూ ఉంటుంది. ఇక అలాంటి వాటిని మనం చక్కగా పౌడర్ చేసుకోవచ్చు. మిక్సీలో వేసుకుంటే ఆ పౌడరు ఘాటు మనకు అస్సలు మంచిది కాదు. అందుకని చెప్పేసి ఇందులో ఇట్లా దంచేవి ఉంటాయి కదా, మీకు రోటీ ఉన్నా కూడా రోట్లో వేసుకొని అయినా దంచుకోండి, ఈజీగా క్రష్ అయిపోతాయి ఇవి. ఇంకా వీటిని కొంచెం పౌడర్గా చేసేసుకొని ఇంకా మొక్క మొదల్లో వేశారనుకో, నిజంగా ఎగ్షెల్స్లో చాలా బలం అయితే ఉంటుంది. మొక్కలకి కాల్షియం చక్కగా అందుతుంది. కాబట్టి ఈ పౌడర్ నేను ప్రతిసారి కూడా యూజ్ చేస్తాను, మీకు చాలాసార్లు కూడా చెప్పాను. ఈ విధంగా పౌడర్ చేసేసుకొని ఇంకా మొక్క చుట్టూ ఇచ్చుకోవడమే. చూసారు కదా ఎంత ఫాస్ట్గా అయిపోయిందో, ఎందుకంటే ఇవి చాలా రోజుల నుంచి డ్రై అయి ఉన్నాయి కాబట్టి ఈజీగా పౌడర్ అయిపోతాయి. ఇప్పుడైతే నాకున్న రెండు మల్లె మొక్కలకైతే మొత్తం ఇచ్చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మొత్తం ఇది ఫస్ట్ ఇదంతా కూడా మల్లె చెట్టు చుట్టూ కూడా తవ్వేసుకున్నాను. మొత్తం కూడా వాటర్ చల్లేసి మొత్తం అంతా తవ్విన తర్వాత ఇంకా ఇక్కడ ఇంకొక మల్లె చెట్టు ఉంటుంది, దీనికి కూడా మొత్తం చుట్టూ పౌడర్ అనేది చల్లేస్తున్నాను. చల్లేసి మళ్ళీ ఒక కర్ర సహాయంతో దాన్ని మొత్తం కూడా మొక్క మొదల్లో అంటే మొక్క చుట్టూ అయ్యే విధంగా అయితే చేశాను. ఇక్కడ మొత్తం వేప చెట్టు ఉంటుంది అనమాట, అదంతా ఆకు దీని చుట్టూ రాలి పడుతుంది. ఇది ఇక్కడ ఆకు తీసినాక చూడండి ఎంత చక్కగా మొత్తం కట్ చేసి ఆకు తీసిన తర్వాత చిగుళ్ళు చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఈ ఫిబ్రవరి నెలలోనే ఇలా ఉందంటే ఇంకా ఫిబ్రవరి ఎండ్ కల్లా పువ్వులు అనేది ఇంకా విరగపూస్తాయి, చాలా చక్కగా వస్తున్నాయి. ఇదంతా కూడా నేను ఎప్పటికప్పుడు మొక్కకైతే చాలా కేర్ చేస్తున్నాను. అలాగే మొన్న నేను చేసుకున్న బనానా వాటర్ ఏదైతే ఉందో అది కూడా మొక్కకు అనేది ఇస్తున్నాను. ఇలా చాలా పోషకాలు ఇచ్చినప్పుడే మొక్క అనేది తొందరగా పువ్వులు అనేది బాగా ఎక్కువగా విరగపూస్తాయి.
తప్పకుండా మీరు కూడా చేసి ఇవ్వండి. ఇక నుంచి ఇవ్వకపోయినా ఇప్పటి నుంచైనా మొక్కకు ఆకు తీసి ఈ పౌడర్ అయితే మీ మొక్కకైతే ఖచ్చితంగా ఇవ్వండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను అసలు లాస్ట్ ఇయర్ కూడా మీకు చూపించాను కదా ఎన్ని ఎన్ని పువ్వులు పూసాయి అనేది. ఇలా చేస్తున్న ఆల్రెడీ ఇప్పుడు కూడా స్టార్ట్ అయిపోయినాయి పువ్వులు అయితే. తొందరగానే ఈసారి ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఎందుకంటే మనం ఎప్పటి నుంచో వీటికి పోషకాలు అది చేస్తున్నాం కదా. మొక్క అనేది ఎప్పుడు కూడా సాయిల్ అనేది లూజ్గా ఉండాలి. లూజ్గా ఉన్నప్పుడు మనం ఏది ఇచ్చినా కూడా మొక్క అనేది ఈజీగా తీసేసుకుంటుంది. అలాగే బాగా అదే మనం అరటి తొక్కలు ఏదైతే ఉంటాయో మనం తినేస్తాం కదా, అవి బయట పడేయకుండా మొక్కకి కొంచెం దూరంలో అవి మొత్తం కట్ చేసి ముక్కలుగా వేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఇవన్నీ కూడా. ఇప్పుడు మనం ఈ పౌడర్ అయితే ఏదైతే వేసామో దానిపైన కొంచెం మట్టి చల్లొచ్చు, లేదంటే వాటర్ అయినా చల్లొచ్చు. అలా చల్లినప్పుడు గాలికి ఎగిరిపోకుండా మొక్కకి చేరుతుంది. ఇప్పుడు మనం ఇలాగే పౌడర్ వేసేసి వదిలేసామనుకో మొత్తం గాలికి ఎగిరిపోతూ ఉంటుంది. చూసారు కదా ఇంత చక్కగా చిగుర్లు వచ్చేసి, ఇది ఇంకొక మొక్క అన్నమాట. చిగుర్లు వచ్చేసి మొత్తం కూడా ఫ్లవర్ అయితే స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా అయితే పువ్వులు విరగపూస్తాయి. కాబట్టి తప్పకుండా మీరు ఇప్పటి నుంచే ఫిబ్రవరి నెలల నుంచే మీ మొక్కకు ఆకు తీసేయండి. కొమ్మలు బాగా పొడవుగా ఉంటే కట్ చేసేయండి. మొక్క చుట్టూ తవ్వేసేయండి. పండు పండిన అరటి పండ్లు కానీ, అరటి పండ్లు తొక్కలు కానీ, మీరు పూజకు వాడిన పువ్వులు కానీ, లేదంటే ఎగ్షెల్స్ కానీ, పొటాటో పీల్స్ కానీ, వేపాకు కానీ ఏదైనా సరే మొక్కకు రౌండ్గా తవ్వేసి ఆ రౌండ్ చుట్టూ కూడా ఇదంతా వేసేసి దానిపైన చుట్టూ మట్టి కప్పేసి వాటర్ చల్లేయండి. ఇంకా మొక్కకైతే రోజు మీరు ఎక్కడైతే ఇవన్నీ వేసారో దాని చుట్టూ వాటర్ చల్లిన తర్వాత తొందరగా మట్టిలో కలిసిపోయి మొక్క అనేది తొందరగా అబ్జర్వ్ చేసుకొని దానికి బలం అనేది బాగా అంది పువ్వులు అనేది ఇంకా విరగ పూస్తాయి. మీరు ఎన్ని చేసినా పువ్వులు రావట్లేదంటే ఇవి చేసి చూడండి, మీ మొక్క అయితే అద్భుతంగా పువ్వులు అయితే వస్తాయి. ఎందుకంటే నేను ఎన్నో హార్వెస్ట్లు తీసుకున్నాను. మల్లె చెట్టు నేనైతే ఎన్నో అసలు పువ్వులు అయితే విపరీతంగా పూపించాను గార్డెన్లో. కావాలంటే మీరు లాస్ట్ ఇయర్ వీడియోస్ కూడా చెక్ చేయొచ్చు. అదే భరోసాతో మీకు చెప్తున్నాను. తప్పకుండా ఈ కేర్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.